Hi friends, welcome to Siva Sir Maths Class. APDSC2025కి సంబంధించి ఆల్మోస్ట్ ప్రాసెస్ అంతా కూడా ఒక 90% వరకు కంప్లీట్ చేయడం అయితే జరిగింది. ఇంకా బ్యాలెన్స్ ఏదైతే అంటే ప్రాసెస్ ఉందో ఏంటి, సెలక్షన్ లిస్ట్ రిలీజ్ చేయడం కానీ, ఆ తర్వాత కౌన్సిలింగ్ పెట్టి ఎవరికైతే జాబ్స్ వచ్చాయో వాళ్ళకి ప్లేస్లు అనేవి ఫిక్స్ చేయడం కానీ, అటువంటి ప్రాసెస్ ఒక 10% మాత్రమే ఉంది. అది కూడా వీలైనంత వేగంగా సెలక్షన్ లిస్ట్ రిలీజ్ చేసి ఆ 2-3 రోజుల్లోనే, అంటే సెలక్షన్ లిస్ట్ రిలీజ్ చేసిన 2-3 రోజుల్లోనే మనకి ఆన్లైన్ వెబ్ కౌన్సిలింగ్ కూడా పెట్టాలనే ఆలోచనలో గవర్నమెంట్ అయితే ఉంది. దీనికి సంబంధించి గవర్నమెంట్ తాలూకా కార్యక్రమం ఏదైతే ఉందో సూపర్ 6 సూపర్ హిట్ అనే కార్యక్రమం 10వ తారీఖున, అంటే ఈ నెల 10వ తారీఖున అనంతపురం జిల్లాలో భారీ రేంజ్లో ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగానే ఎవరికైతే అంటే ఏదైతే గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా మెగా డిఎస్సి మీద ఫస్ట్ సంతకం పెట్టి మరి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది కదా, అందులో భాగంగానే ఈ 16,000 మందికి పైగా ఎవరికైతే ఉద్యోగాలు వచ్చాయో వాళ్ళందరినీ ఆ మీటింగ్కి పిలిపించి అందరికీ ప్రశంసా పత్రాలు అందజేయడం అయితే చేయాలనే నిర్ణయంలో ఉన్నారు. ఆ రకంగా చూసుకుంటే ఇది చాలా శుభపరిణామంగానే చెప్పుకోవచ్చు. వీలైనంత వేగంగా, అంటే నాకు తెలిసినంత వరకు నోటిఫికేషన్ ఇచ్చిన దాని ప్రకారంగా యాజ్ it ఈజ్గా చాలా తక్కువ టైంలోనే వాళ్ళందరూ కూడా జాబ్లో సెటిల్ అయ్యే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. దాంతోపాటు ఎవరికైతే జాబ్స్ వచ్చాయో వాళ్ళకి దసరా సెలవుల్లో దాదాపు ఒక 3-4 రోజుల పాటు ఒక ట్రైనింగ్ లాంటిది ఇచ్చి ఆ తర్వాత వాళ్ళకి పోస్టింగ్స్ అయితే ఇవ్వడానికి రెడీగా ఉన్నదనే సమాచారం అయితే మనకి తెలుస్తుంది. కాబట్టి ఎవరెవరైతే జాబ్స్ సంపాదించారో, ఎవరైతే జాబులు కొట్టారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాము. దాంతోపాటు ఇప్పుడు ఎవరెవరైతే ఈ నోటిఫికేషన్లో దగ్గరలోకి వచ్చి ఫెయిల్ అయ్యారో, లేకపోతే చాలా వరకు కష్టపడి ఫెయిల్ అయ్యారో అటువంటి వాళ్ళందరికీ కూడా చాలా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు అండి. వీలైనంత వేగంగా ఈ ప్రాసెస్ ఏదైతే DSC 2025కి సంబంధించి ఇదంతా కంప్లీట్ అయిపోతే ఆ వెంటనే ఏపీ టెట్ నోటిఫికేషన్ అనేది రావడానికి రెడీగా ఉన్నది అనే విషయం మనకైతే ఖచ్చితంగా తెలుస్తుంది. ఆల్రెడీ దానికి సంబంధించి వెబ్సైట్ని కూడా క్రియేట్ చేయడం జరిగింది. నోటిఫికేషన్ ఇచ్చిన వెంటనే దానికి సంబంధించి అప్లికేషన్ డేట్ కావచ్చు, ఫీజు సంబంధించిన వివరాలు కావచ్చు, అన్నీ కూడా ఆ అప్లికేషన్ అంటే ఆ వెబ్సైట్లో అందుబాటులోకి అయితే వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మనం ఒకటైతే గమనించాలి, ఎవరెవరైతే ఫెయిల్ అయ్యాము అనేటటువంటి బాధ లేకుండా వీలైనంత వేగంగా నెక్స్ట్ డిఎస్సికి కానీ నెక్స్ట్ టెట్కి కానీ, టెట్ను కూడా మనము తక్కువ అంచనా వేయడానికి ఏమీ లేదండి. ఎందుకంటే పాయింట్స్లో కానీ లేకపోతే 1 మార్కు 2 మార్కులో పోయిన వాళ్ళు ఎవరెవరైతే ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా టెట్ తాలూకు వాల్యూ అయితే ఖచ్చితంగా తెలుస్తుంది. టెట్లో ఇంకొంచెం మార్కులు ఎక్కువ వచ్చి ఉంటే నేను అక్కడ కట్ ఆఫ్ మార్క్ దాటి సేఫ్ జోన్లో ఉండేవాడిని అనేటటువంటి భావన అయితే వస్తుంది. కాబట్టి టెట్ని ఎవరు కూడా తక్కువ అంచనా వేయడానికి లేదు. ఎన్నిసార్లు మనకి టెట్ పెడితే అన్నిసార్లు రాయడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్, చాలా మంచిది కూడా. ఎందుకంటే మనకి టెట్ అనేది ఒక రివిజన్ లా ఉంటుంది. డిఎస్సికి రెడీ చేయడానికి ముందు మనం చదువుకోవడానికి కూడా ఒక లక్ష్యంలా కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చు టెట్ని. కాబట్టి టెట్ నోటిఫికేషన్ అయితే 100% ఉన్నది అనేటటువంటి విషయం అధికారికంగా కూడా చెప్పడం జరిగింది. దాంతోపాటు ఎప్పుడైతే టెట్ నోటిఫికేషన్ ఇచ్చాడో స్వయంగా నారా లోకేష్ గారే 2026లో అంటే ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం కూడా డిఎస్సి ఉంటుందని ఖచ్చితంగా చెప్పారు. కాబట్టి అది కూడా మనం దృష్టిలో పెట్టుకుని 2026లో డిఎస్సి ఉండడానికి అవకాశం ఖచ్చితంగా ఉంది. కాబట్టి దాని గురించి కూడా, అలాగే దానికి ముందు ఈ టెట్ గురించి కూడా ఆలోచించి మీ ప్రిపరేషన్ ఏదైతే ఉందో ఇదే కంటిన్యూ చేసి నెక్స్ట్ డిఎస్సిలో కానీ నెక్స్ట్ టెట్లో కానీ మంచి మార్కులతో మనం ముందుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాంతోపాటు ఈ టెట్ డిఎస్సికి సంబంధించి మ్యాథ్స్ పరంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా నేను వీలైనంత వేగంగా మ్యాథ్స్ స్టార్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉన్నది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి. Thank you so much.